రోహిత్ శర్మ గురించి చెప్పాలి అంటే ముంబై ఇండియన్స్ గురించి మొదట చెప్పాలి. అయితే ముంబై ఇండియన్స్ కోసం రోహిత్ శర్మ ఎంతలా త్యాగం చేశాడో మనం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇక ఆరు సార్లు ట్రోఫీని అందించిన రోహిత్ శర్మ జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా విషయంలో చాలా గొప్ప గొప్ప త్యాగాలు చేశాడు. మొదటిగా చెప్పాలి అంటే హార్దిక్ పాండ్యా, బుమ్రా విషయంలో ఎంతగానో ఎంకరేజ్ చేసి ముందుండి నడిపించాడు. రెండు వేల రెండు వేల పదిహేనులో జస్ప్రీత్ బుమ్రాని అలాగే హార్దిక్ పాండ్యా యువ ఆటగాళ్ళు వాళ్ళు ముంబై ఇండియన్స్ జట్టు తరఫున యంగ్ ప్లేయర్లుగా ఎంట్రీ ఇచ్చారు. అయితే వాళ్ళిద్దరూ కూడా వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని మొదటగా సద్వినియోగపరచుకోలేదు. కానీ ఆ తర్వాత రోహిత్ శర్మ వాళ్ళిద్దరి వాళ్ళిద్దరికీ అండగా నిలబడి వాళ్ళిద్దరి విషయంలో చాలా అంటే చాలా అద్భుతంగా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళ కెరియర్ చెత్తగా ఉన్న రోజుల్లో కూడా వాళ్ళ స్థాయిని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లారు. రెండు వేల పదహారులో జస్ప్రీత్ బుమ్రా రోహిత్ శర్మ అండదండల్ని తనకు సపోర్టుగా మార్చుకుని చాలా పైకొచ్చాడు. ఆ తర్వాత దేశవాళీ ప్రదర్శన కారణంగా జ జస్ప్రీత్ బుమ్రా బాగానే రాణించినప్పటికీ హార్దిక్ పాండ్యా విషయంలో జట్టు యాజమాన్యం పెదవి విరిస్తే అప్పుడు కూడా రోహిత్ శర్మే నిలబడి ముందుండి నడిపించాడు. అయితే ఇక అతడు జోక్యం చేసుకోవడం వల్లే, అంటే రోహిత్ శర్మ జో జోక్యం చేసుకోవడం వల్లే బుమ్రా, పాండ్యాలు ఇద్దరు కూడా ముంబై ఇండియన్స్ జట్టులో కొనసాగారనమాట. అయితే ఇక ఇదే విషయాన్ని పార్థివ్ పాటిల్ జియో సినిమా వేదికగా చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పుడు గుజరాత్ టైటన్స్ నుంచి ట్రేడ్ అయిన హార్దిక్ పాండ్యా ఏకంగా రోహిత్ శర్మ కెప్టెన్సీకే ఎసరు పెట్టాడు. అయితే అటు బుమ్రా కూడా ఇస్తే నాకివ్వాలి అంటూ కెప్టెన్సీ విషయంలో రోహిత్ శర్మకు అండగా నిలవలేకపోయారు. దీంతో కొంతమంది రోహిత్ శర్మ ఫ్యాన్స్ పెదవి విరుస్తున్నారు.